Welcome back to our channel. So iBomma కథ ముగిసింది, ఐబొమ్మ వన్ స్టార్ట్ అయింది. తర్వాత పైరసీకి ఎంతవరకు అడ్డుకట్ట వేయగలిగినరు? సో ఇమ్మడి రవి అరెస్ట్ తోటి పైరసీ ఆగిపోయినట్టేనా? ఆగిపోయే అవకాశం ఉంటుందా? సో ఇవన్నీ ప్రశ్నలు వేసినప్పుడు కూడా ఆగిపోతుంది అని సినీ ఇండస్ట్రీ చాలా కాన్ఫిడెంట్గా చెప్పింది. ఆ కాన్ఫిడెంట్ ఎట్లయింది తెలుసా? బెలూన్లోకి వెళ్ళి గాలి తీస్తే ఎట్లయిందో అట్లాంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అయితే ఐబొమ్మ ఇమ్మడి రవి పోలీసులను ఛాలెంజ్ చేసిండు కాబట్టి అండ్ ఇండస్ట్రీ సంబంధించిన కొంతమంది బడా హీరోలు మీకు సంబంధించిన డాటా అంతా నా దగ్గర ఉంది, అది నేను అంతా లీక్ చేస్తా అని బ్లాక్మెయిల్ చేసిండు కాబట్టి ఇమ్మడి రవి భార్య ఇమ్మడి రవిని పట్టుకోవడానికి సహకరించింది, సహాయం చేసింది అండ్ దగ్గరుండి ఆమె పట్టించింది. సో ఇందులో నో డౌట్ ఇవన్నీ వేసింది కాబట్టి ఇమ్మడి రవి అనేది చే చేతికి చిక్కిండు, ఆయనని కేసు పెట్టిర్రు, పోలీసు కస్టడీకి తీసుకున్నారు, విచారణ నాలుగో రోజు జరుగుతుంది, ఇదంతా ఓకే. సో మిగతా పైరసీ సంబంధించిన వెబ్సైట్ పరిస్థితి ఏంటి? సో ఇమ్మడి రవి ఐబొమ్మ ఆపేస్తే మిగతా అంతా కూడా ఆగిపోయినట్టేనా? అస్సలు కాదు. అట్లీస్ట్ ఓటీటీలోకి వచ్చిన తర్వాత కొన్ని మూవీస్ అప్లోడ్ చేస్తే ఇమ్మడి రవి ఇక్కడైతే డైరెక్ట్గా థియేటర్ ప్రింటే కనిపిస్తుంది. మరి దీనిపైన ఎవరు కంప్లైంట్ చేస్తలేరేమో నాకు తెలిసి. సజ్జనార్ సార్ దీనిపైన అసలు రియాక్ట్ కూడా కాని సందర్భం ఎందుకు కనిపిస్తుందో నాకు తెలుస్తలేదు. అంటే ఇక్కడ సజ్జనార్ సార్ కేవలం ఇండస్ట్రీ పెట్టిన కంప్లైంట్ కాదు, పోలీసులకి ఇమ్మడి రవి విసిరిన ఛాలెంజ్, దమ్ముంటే నన్ను పట్టుకోండి అనే ఒక ఛాలెంజ్ ఉందిగా పుష్ప డైలాగ్, దాన్నే చాలా సీరియస్గా తీసుకున్నాడు ఆయన. ఇక్కడ సజ్జనార్ సార్కి పైరసీని ఎట్లా ఆపాలి, లేదంటే పైరసీ కాకుండా ఎట్లా ఆపాలి, లేదంటే ఇంకా బెట్టింగ్ యాప్లు చెలరేగుతుంటూ ఇంకా ఒకరు సూసైడ్ చేసుకుంటూనే ఉన్నారు, సో వాళ్ళని ఎట్లా ఆపాలి అనే ఆలోచన కాదు, కేవలం ఇమ్మడి రవి పెట్టిన ఒకే ఒక్క మెసేజ్ ఏదైతే ఉందో దమ్ముంటే నన్ను పట్టకుండా అది మాత్రమే పర్సనల్గా తీసుకున్నారు. సో అందుకనే మొత్తానికైతే ఇమ్మడి రవి క్లోజ్ అయితే ఇంకా పైరసీ క్లోజ్ అవుతుంది అని కూడా ప్రెస్ మీట్లో చెప్పిన పరిస్థితిలో ఇక ఇక్కడ మనం చూస్తున్నాం కదా మూవీ రూల్స్. ఇక ఇదైతే ఐబొమ్మ పుట్టక ముందు పుట్టింది. సో ఐబొమ్మ కంటే కూడా వేలాది మూవీస్ ఇండ్లు ఉంటాయి. ఇంకా చెప్పాలంటే రీసెంట్గా రీసెంట్గా రిలీజ్ అయిన మూవీస్ కూడా ఇగో ఇండ్లు ఉన్నాయి. మరి దీని పరిస్థితి ఇగో ప్రేమ అంటే ఏంది, రైల్వే, రాజు వెడ్స్ రాంబాయ్, ఇదైతే సాంగ్స్ చాలా చాలా పాపులర్ అయిపోయింది. సో మరి వీటి పరిస్థితి ఏంది? ఇగో కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా ఏకంగా ఇంకా థియే థియేటర్ ప్రింటే. మరి వీటిపైన రియాక్షన్ ఉందా అంటే జీరో. ఇక ఇమ్మడి రవిని తీసుకొని అరెస్ట్ చేస్తే ఏముంది, లేదంటే ఆయన పైన కేసులు పెట్టి ఆయనకు జైలు శిక్ష చేస్తే ఏముంది? అక్కడెక్కడైనా పైరసీ ఆగే అవకాశం ఉంటుందా? ఉండదు, ఉండే అవకాశమే ఉండదు. సో పైరసీ ఆగాలి అని అంటే మనకి ఇమ్మడి రవికి సంబంధించిన ఫ్యాన్స్ అసోసియేషన్ కొన్ని డిమాండ్స్, తర్వాత రిక్వెస్ట్లు, తర్వాత తిట్ల దండకాలు, ఇవన్నీ మనం చదివినాం కదా. నిజం అదే, అదే నిజం. ఎస్, ఇమ్మడి రవితో పైరసీ ఆగదు. ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన టికెట్ రేట్లు తగ్గిస్తే తప్ప ఇగో ఇట్లాంటి థియేటర్ ప్రింట్లు వెబ్సైట్ల ప్రత్యక్షం కావు. సో పోనీ ఇమ్మడి రవిని ఒకరిని పనిష్ చేస్తారు, మరి మిగతా పైరసీ వెబ్సైట్ల పరిస్థితి ఏంది అంటే ఇవి పైరసీ చేయనట్టు. ఎందుకంటే చాపకంది నీళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేసుకొని పోతున్నారు. సో వీళ్ళు కూడా ఇందాక ఇమ్మడి రవిని కస్టడీలోకి తీసుకున్నప్పుడు ఇమ్మడి రవి ఒక యాభై లక్షల మంది డాటాని బెట్టింగ్ యాప్లకు అమ్మేసిండు, దానివల్ల సొమ్ము చేసుకున్నాడు, తర్వాత యాడ్స్ రూపంలో డబ్బులు సొమ్ము చేసుకున్నాడు, దాదాపు ఇరవై కోట్లు సంపాదన, మా ఆయన అకౌంట్లో ఉండే మూడున్నర కోట్లు మేము సీజ్ చేసినాం, ఇదంతా ఓకే. ఇమ్మడి రవి దొరికింది కాబట్టి ఇదంతా స్టోరీ మనకు వినిపిస్తుంది. మరి దొరకని వాళ్ళ పరిస్థితి ఉంది అంటే ఇట్లాంటి వెబ్సైట్లు ఏవి కూడా డాటా అమ్మట్లేదా?
బెట్టింగ్ యాప్లకి ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదా? సో వీళ్ళ వల్ల సైబర్ క్రైమ్ ఏం జరగట్లేదా? అన్నీ అన్నీ అందరి వల్ల జరుగుతున్నాయి. సో దొరికిన వాళ్ళు మాత్రమే దొంగలు, దొరకని వాళ్ళందరూ దొరలుగా పైరసీ మూవీలు కంటిన్యూ అవుతుంటే సో పబ్లిక్ కూడా దీనిపైన ఇంట్రెస్ట్ ఉంటుంది, చూస్తూనే ఉంటారు. సో ఇక్కడ మార్పు రావాల్సింది పైరసీ మూవీల కాదు. నిజంగా పైరసీని అరికట్టాలి అని అనుకుంటే కొత్తగా ఆలోచించాలి సజ్జనార్ సార్. సైబర్ క్రైమ్ని ఫస్ట్ అరికట్టిన తర్వాత పైరసీని తర్వాత ఆలోచించండి. ఇది నేను చెప్తున్న మాట కాదు, కమెంట్స్ రూపంలో రిక్వెస్ట్ చేస్తున్నారు సజ్జనార్ సార్కి. ఎందుకంటే ఇమ్మడి రవిని అరెస్ట్ చేసిన తర్వాత అసలు కంటిన్యూ ప్రెస్ మీట్, ఎవరైనా ఇమ్మడి రవికి మీరు సపోర్టివ్గా పెడితే అసలు మీ పైన కూడా యాక్షన్ తీసుకుంటాం అన్న సందర్భం కూడా ఉంది. మరి ఈ వీళ్ళపైన యాక్షన్ ఏది? సో ఈ మూవీ రూల్స్ పైన యాక్షన్ ఏది? ఇదైతే ఐబొమ్మ కంటే ముందు నుంచి కూడా ఉంది. అండ్ దాంతోపాటు గంటల పొద్దున ఏదైనా మూవీ రిలీజ్ అయింది అంటే సేమ్ థియేటర్ ప్రింట్ మధ్యాహ్నం కల్లా అప్లోడ్ అవుతుంది. మరి దాని పరిస్థితి ఏంది? సో ఐబొమ్మ పైన యాక్షన్ తీసుకున్నాం, ఇమ్మడి రవిని తీసి లోపల వేసిన తర్వాత కస్టడీ వెళ్ళిన తర్వాత మిగతా ఏమైనా మారిందా అంటే పైరసీ చేసే వాళ్ళు ఎవ్వరు కూడా సజ్జనార్కి భయపడట్లేదు. ఫిలిం ఇండస్ట్రీ అంటే అసలు లెక్కనే లేదు. దమ్ముంటే పట్టుకో అని ఇమ్మడి రవి అన్నాడు కదా, సో వీళ్ళు అనకుండానే చేస్తున్నారు. నిజంగా ఇమ్మడి రవి ఒక్కడే పైరసీకి కారణం, ఇమ్మడి రవి వల్లనే కోట్ల రూపాయలు సినీ ఇండస్ట్రీ నష్టపోతుందంటే మరి మిగతా పైరసీ వెబ్సైట్ల పరిస్థితి ఏంది? వాటి వల్ల కూడా నష్టం చేకూరుస్తుంది. కానీ నిజంగా అంత చిత్తశుద్ధి ఉంటే ఫిలిం ఇండస్ట్రీ పైన మిగతా వాళ్ళని పట్టుకోవాలి. ఇప్పుడు ఇమ్మడి రవిని పట్టుకొని దాదాపు వారం రోజులు అవుతుంది. ప్రెస్ మీట్లు పెట్టినరు, కస్టడీ అన్నారు, అంతన్నారు, ఇదన్నారు. కానీ ఆఖరికి ఇమ్మడి రవి నాకు తెలియదు, మర్చిపోయా, ఏం జరిగిందో, ఇవి తప్ప మిగతా ఏది కూడా సమాధానం చెప్పని పరిస్థితి. అందుకని డాటా రికవరీ చేయడానికి హ్యాకర్స్ని కూడా ఉపయోగిస్తున్నారు, అయినా కూడా లాభం లేని సిచ్యువేషన్ అట్లుందనమాట. మొత్తానికైతే పైరసీ అయితే ఆగదు, ఆగే సిచ్యువేషన్స్ లేదు. నిజంగా పైరసీ ఇట్లాంటి మూవీస్ ఎవరైనా అప్లోడ్ చేసేవాళ్ళు సైబర్ క్రైమ్స్ పోలీసులు లేదంటే సజ్జనార్ చూసి భయపడుతున్నారు అంటే అసలే లేదు. అందుకనే ఇంకా కంటిన్యూగా యథేచ్ఛగా మూవీ రిలీజ్ అయిన తర్వాత దాన్ని మధ్యాహ్నం వరకు ఇగో అప్లోడ్ చేసిర్రు అంటే ఇదే ఒక ఎగ్జాంపుల్గా చెప్పొచ్చు. మూవీ రూల్సే, మూవీ రూల్స్ గురించి ఒకటే మనం మాట్లాడుకుంటున్నాం, ఇట్లాంటివి ఇంకా నలభై రెండు వెబ్సైట్లు కూడా ఉన్నాయి. మరి వాటి పరిస్థితి ఏంది? సో ఏది లేదు, కేవలం ఒక ఐ బొమ్మను మాత్రమే రవిని పర్సనల్గా టార్గెట్ చేసిండు కాబట్టి పట్టుకొని లోపలేసిండు తప్ప దీనిపైన అస్సలు పెద్దగా చిత్తశుద్ధి లేదు. దీనిపైన యాక్షన్ ఆఫ్ ప్లాన్ అధికారులకు అంతకన్నా లేదు.